అందరికీ ప్రైజ్ the lord. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము కీర్తనల గ్రంథము 128వ అధ్యాయము 2వ వచనం. నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. వాక్యం ఏం చెప్తుంది అంటే, నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగుతుంది అని చెప్తుందన్నమాట. ఇప్పుడు ఈ వాక్యం విన్న తర్వాత ప్రతి ఒక్కరు కూడా చాలా సంతోషపడతారు. ఎందుకంటే అబ్బా దేవుడు నీవు ధన్యుడు, నీకు మేలు కలుగుతుందని చెప్పాడు అంటే ఖచ్చితంగా ఇంక ముందు ముందు నా జీవితంలో కార్యం ఏదో చేయబోతున్నాడు అని ఖచ్చితంగా డెఫినెట్లీ చేస్తాడు. ఎందుకంటే దేవుడు వాగ్దానం చేశాడు కాబట్టి వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు, డెఫినెట్లీ చేస్తాడు, దాంట్లో మళ్ళీ డౌట్ ఏం లేదు. కానీ వాక్యము నాకే, కానీ ఈ వాక్యం చూసిన తర్వాత ఖచ్చితంగా దేవుడు కార్యం చేస్తాడు అనేటప్పుడు ఒకసారి నిన్ను నువ్వు పరీక్షించుకోవాలి, నిన్ను నువ్వు చెక్ చేసుకోవాలి. ఎందుకు అంటే దేవుడు కార్యం చేస్తాడు సరే, కానీ స్వతంత్రించుకోవడానికి నేను సిద్ధంగా ఉన్నానా, స్వతంత్రించుకోవడానికి నేను సరిగా ఉన్నానా, స్వతంత్రించుకోవడానికి నేను పరిశుద్ధంగా జీవిస్తున్నానా, స్వతంత్రించుకోవడానికి దేవుడు ఈ వాక్యం చెప్పిన విషయమై నేను ఎలా ఉండాలో అలా ఉండానా లేదా సరిగా లేనా అని ఒకసారి నిన్ను నువ్వు టెస్ట్ చేసుకోవాలన్నమాట, చెక్ చేసుకోవాలి. Praise the lord. యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచు వారందరూ కూడా ధన్యులు. వారందరికీ కూడా ఈ వాక్యము డెఫినెట్లీ వారి జీవితంలో నెరవేరుతుంది, కార్యం చేస్తాడు దేవుడు ఖచ్చితంగా. Praise the lord. అంటే మిగిలిన వాళ్ళ విషయంలో దేవుడు ఈ కార్యం చేయడు అంటే ఖచ్చితంగా చేయడు. మరి ఎందుకట్లా అంటే నిజమే, దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన చెప్పిన త్రోవల్లో నడిచే వాళ్ళందరూ కూడా దేవుని మాటకు లోబడుతున్నారు, దేవుణ్ణి గౌరవిస్తున్నారు, దేవుని యందు భయము భక్తి కలిగి జీవిస్తున్నారు, దీన మనస్సు కలిగి తగ్గింపు మనసు కలిగి తండ్రి మీ ఇష్టము తండ్రి, మీ చిత్తము తండ్రి, మేమేం చేయాలి చెప్పండి అని అడుగుతున్నారు. కాబట్టి వాళ్ళు దీవించబడుతున్నారు, ఆశీర్వదించబడుతున్నారు, ధన్యులుగా అవుతున్నారు. దేవుడు చెప్పింది వినకుండా, లేదు ప్రభా నువ్వు ఎన్నైనా చెప్పు, నేను నా ఇష్టం, నా ఇష్టానుసారంగా జీవిస్తా, నా ఇష్టానుసారంగా ప్రవర్తిస్తాను, కానీ నువ్వు ఈ వాక్యం నాకు ఇచ్చావు కాబట్టి ఖచ్చితంగా ఈ వాక్యం నా జీవితంలో నెరవేరాలి ఖచ్చితంగా. నువ్వేమన్నా చేసుకో, నాకు సంబంధం లేదు అంతా, నేనైతే ఇట్లే ఉంటాను, నేను మారను, నా జీవితంలో ఈ వాక్యం అయితే నెరవేరాలి ఖచ్చితంగా, నేను ఒప్పుకోను లేకపోతే అంటే ఒప్పుకోవద్దు. నువ్వు ఎన్ని చెప్పినా కూడా ఆ వాక్యం నీ జీవితంలో నెరవేరదు. ఎందుకంటే నీలో దేవుని యందు భయభక్తులు లేవు, నీలో దేవుని యందు విశ్వాసం లేదు, నీలో దేవుడు చెప్పినట్టు నేను వినాలి, నడుచుకోవాలి, ఆయన త్రోవల్లో నడవాలి, ఆయన్ని గౌరవించాలి, ఆయన్ని ప్రేమించాలి, ఆయన చెప్పినట్టు నేను వినాలి. ఎందుకంటే ఆయన నా కొరకు ప్రాణం పెట్టిన మా నాన్న కాబట్టి ఆయనకు నేను లోబడాలి అనే ఆలోచన నీకు లేదు. కాబట్టి దేవుడు నిన్ను ఎందుకు ఆశీర్వదించాలి, ఎందుకు దీవించాలి, నిన్ను ధన్యుడిగా ఎందుకు చేయాలి కదా? కాబట్టి ఈ వాక్యం వింటున్న వాళ్ళు ఎవరైనా సరే ఈ కొలతలు నీలో ఉన్నాయా లేదా ఒకసారి చెక్ చేసుకో. నేను దేవునికి భయపడుతున్నానా లేదా? దేవుని యందల భయభక్తులు కలిగి జీవిస్తున్నానా లేదా? దేవునికి లోబడుతున్నానా లేదా? దేవుని మార్గంలో ఆయన చెప్పిన త్రోవల్లో నడుస్తున్నానా లేదా? దేవుని నేను గౌరవిస్తున్నానా లేదా? నేను దేవుని గౌరవిస్తున్నాను, దేవుని ప్రేమిస్తున్నాను, దేవుని త్రోవలో నడుస్తున్నాను అంటే మాత్రం సరిపోదు. పైకి మాటలు ఎవరైనా చెప్పేస్తారు. నీ హృదయ అంతరంగంలో ఒకసారి నువ్వు చెక్ చేసుకో, నిజంగా నేను అలా ఉన్నానా? దేవుని ప్రేమించేవారు ఆయన ఆజ్ఞలను గైకొంటారు. దేవుని ప్రేమించేవారు ఆయన చెప్పింది డెఫినెట్లీ ప్రేమతో చేస్తారు, సంతోషంగా చేస్తారు, ఆసక్తితో నేను దేవుని కోసం చెయ్యాలి చెయ్యాలని సంతోషం ఆనందంతో చేస్తారు. సమయాన్ని అప్పుడు వ్యర్థపరచరు, లేట్ చేయరు, తర్వాత చేసుకుందాంలే అని చెప్పి లేట్ చేయరు. Praise the Lord. అలా నువ్వు ఉన్నావో లేదో ఒకసారి నిన్ను చెక్ చేసుకో. అలా ఉన్నవారందరూ కూడా దేవుడు చెప్తున్నాడు ఏమంటే ధన్యులు అని. Praise the Lord. కాబట్టి ఉదయకాల సమయంలో దేవుడు నీతో చెప్తున్నాడు ఏమంటే, నువ్వు ఇలా ఉండగలిగినట్లయితే ఈ ధన్యత నీదే, ఖచ్చితంగా నీకు మేలు జరుగుతుంది, మేలు కలుగుతుంది అని దేవుడు చెప్తున్నాడు అనమాట. అంటే మిగిలిన వాళ్ళకి మేలు కలగదంటే కలగదు కదా. మరి దేవుడు అన్యాయం చేయడు, అన్యాయస్తుడు కాదు. కానీ ప్రతి ఒక్కరూ కూడా స్వతంత్రించుకోవాలి అని దేవుడు ఈ ధన్యత అందరికి ఇస్తున్నాడు, అందరికీ మేలు కలుగు చేయాలని ఆశపడుతున్నాడు. కానీ దేవుని మార్గంలోకి వచ్చి దేవుని చెప్పినట్టు విని దేవుణ్ణి గౌరవించి ప్రేమించి ఆయనకు నచ్చినట్టు నడుచుకునే వాళ్ళందరూ కూడా పొందుకుంటున్నారు. అలా నడుచుకోకుండా నా ఇష్టానుసారంగానే నేను ఉండాలి కానీ ఇవ్వాలి అంటే దేవుడు ఇవ్వడు కదా. కాబట్టి అలా నడుచుకోకుండా చాలామంది కోల్పోతున్నారు. అందుకు దేవుడు బాధపడుతున్నాడు. అరే ఎందుకు నాన్న అట్ట చేస్తున్నావు, నువ్వు ఆ ధన్యత కోల్పోతున్నావు చూడు, నీకు మేలు కలుగు చేయాలని ఆశపడుతున్నాను కానీ అది నువ్వు కోల్పోతున్నావు చూడు, ఎందుకు అలా చేస్తున్నావు, ఇటు వచ్చేయచ్చు కదా, నేను చెప్పినట్టు వినొచ్చు కదా, నా మార్గంలో నడుచుకుంటే నువ్వు ఇవన్నీ పొందుకుంటావు కదా, అలా చేయొద్దు నాన్న, అలా చేయొద్దు తల్లి, వచ్చేయమ్మా అని చెప్పి దేవుడు పిలుస్తున్నాడు. కానీ వాళ్ళు ఏమనుకుంటారంటే దేవుడు ఎంత స్వార్థపరుడో చూడు, వాళ్ళు దేవుడు చెప్పినట్టు వింటానని చెప్పేసి వాళ్ళకి ఇస్తున్నాడు, నేను వినట్లేదని చెప్పి నాకు ఇవ్వట్లేదు, ఎంత స్వార్థమో చూడు అంటున్నాడు. లేదు లేదు, దేవుడు నీకు కూడా ఇవ్వాలనే సిద్ధపరిచాడు, కానీ నువ్వే కోల్పోతున్నావు. అది దేవునిది కాదు, తప్పు నీది. Praise the Lord. కాబట్టి ఉదయకాల సమయంలో ఎంతమంది అయితే ఈ మాటలు వింటున్నారో ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి, అవును కరెక్టే, నేను ఇలా ఉంటున్నానా, నేను ఇలా నడుచుకుంటున్నానా, దేవునికి నచ్చినట్టు జీవిస్తున్నానా, దేవుని మార్గాలు నడుస్తున్నానా, ఆయన వాక్యం ఏం చెప్పిందో అలా నేను ప్రవర్తిస్తున్నానా, ఆయన త్రోవలు ఎందు నేను నడుస్తున్నానా, ఆయనకి విధేయుడిగా విధేయురాలుగా నేను జీవిస్తున్నానా, ఆయనకు మహిమకరంగా నేనున్నానా, లేకపోతే ఆయన్ని బాధించాలా నేనున్నానా? ఒకసారి నిన్ను నువ్వు చెక్ చేసుకో, పరీక్షించుకో. ఒకవేళ దేవుణ్ణి బాధించే స్థితిలో ఉంటే, దేవుని మార్గంలో నడవకుండా నీ ఇష్టానుసారంగా ప్రవర్తిస్తుంటే మార్చుకో, దేవుడు అవకాశం ఇస్తున్నాడు. తండ్రి అవును నిజమే, ఇంతవరకు నేను నా ఇష్టానుసారంగా జీవించిన, నా ఇష్టానుసారంగా ప్రవర్తించిన, ఇంకా అలా చేయను, నన్ను కూడా దీవించండి తండ్రి, ఈ ధన్యత నాకు కూడా ఇవ్వండి అయ్యా, నాకు క్షేమాన్ని కలుగుజేయి తండ్రి అని అడుగు. ఖచ్చితంగా ఆయన ఇస్తాడు. ఆయన ప్రేమ కలిగిన వాడు, ఖచ్చితంగా నువ్వు అడిగితే కాదనడు, చేస్తాడు. Praise the Lord. కాబట్టి ఉదయకాల సమయంలో ప్రతి ఒక్కరు కూడా రెండు తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం గల తండ్రి, స్తోత్రాలు కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాం. యేసయ్య, ఉదయకాల సమయంలో మరొకసారి నీవు ధన్యుడువు, నీకు మేలు కలుగుతుంది అని దేవా మాకు వాగ్దానం చేసినందుకు స్తోత్రాలు. దేవా, ఎవరైతే మీ ఎడల భయభక్తులు కలిగి మీ త్రోవల యందు నడుస్తారో వారందరూ ఈ వాక్యాన్ని, అనగా ఈ వాగ్దానాన్ని స్వతంత్రించుకుంటారని మాకు తెలియజేసినందుకు స్తోత్రాలు. మీ మార్గాల్లో నడవకుండా, మీ ఎడల భయభక్తులు ఉంచకుండా, నా ఇష్టానుసారంగా నేను జీవిస్తాను, నన్ను ఎవరు అడగకూడదు అని ఇలా ఉంటే ఖచ్చితంగా ఈ ధన్యత నువ్వు కోల్పోతావు, పొందుకోలేవు అని మాకు తెలియజేసినందుకు స్తోత్రాలు. తండ్రి, మీ మార్గాన్ని అనుసరించకుండా వాళ్ళ ఇష్టానుసారంగా ప్రవర్తించే వారికి కూడా మీరు అవకాశం ఇచ్చి సరిచేసుకో, ఇంకైనా సరిచేసుకొని నేను ఈ ధన్యతను నీకు కూడా ఇవ్వాలని ఆశపడుతున్నాను, నీకు కూడా క్షేమాన్ని కలుగజేయాలని ఆశపడుతున్నాను, కానీ నువ్వే కోల్పోతున్నావు అని తెలియజేసినందుకు కూడా కృతజ్ఞతలు. ఈ ఉదయకాల సమయంలో ఈ విషయం గుర్తుపట్టి ఎంతమంది అయితే అవును కరెక్టే కదా, నేను కోల్పోతున్నాను ఈ ధన్యతను, ఇంకా నేను కోల్పోకూడదని సరి చేసుకునే వాళ్ళు ఎంతమంది ఉన్నారో, సరి చేసుకోవాలని ఆశపడి మీ వద్దకు వస్తున్న వారు ఎంతమంది ఉన్నారు తండ్రి, వారందరి జీవితంలో మీరు కార్యం చేయండి. వారిని సరిచేసి బాగు చేసి అయ్యా ఈ గొప్ప ధన్యతను వారికి కూడా ఇవ్వండి. వారి జీవితంలో కూడా మేలు కలుగజేయమని, సహాయం చేయమని. దేవా, ప్రతి ఒక్కరూ మీ మేలును పొందుకోవాలి, ఆ ధన్యతను పొందుకోవాలి, కృపను అనుగ్రహించమని. దేవా, ఈ వాక్యం ఎంతమంది అయితే వింటున్నారో, చూస్తున్నారో, షేర్ చేస్తున్నారో పేరు పేరు అందరినీ జ్ఞాపకం చేసుకోమని, దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి, స్తుతించి, ఘనపరిచి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.